ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా మే నెల ఇరవై రెండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము కోపపడక నిదానించుము. కోపపడక నిదానించుము. దేవుని వాక్యం చదువుకుందామండి. యాకోబు పత్రిక ఆ మొదటి అధ్యాయము పంతొమ్మిదో వచనం. కాబట్టి నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనక ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడేవాడును, మాట్లాడుటకు నిదానించేవాడును, కోపించుటకు నిదానించేవాడునై ఉండవలెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, కోపము దేవుడిచ్చిన ఉద్రేకములో ఒకటి. అన్యాయం, అవమానం, హాని చేయబడినప్పుడు బయటపడే బలమైన ఉద్రేకం కోపము. పాపం చేసిన వారి మీద దేవుడు కోప్పడును. ఇజ్రాయెల్ జనాంగం దేవుని దుఃఖపరచుచు ఆయనకు విరోధంగా నడుచుకున్నప్పుడల్లా దేవుని కోపం వారిపై రగులుకున్నట్లుగా మనం సంఖ్యాకాండంలో, ద్వితీయోపదేశకాండంలో చూస్తున్నాం. దేవుని మహిమను కనుపరచు మందిరం విషయంలో, మందస పెట్టే విషయంలో, ధూపం వేయు విషయంలో అజాగ్రత్తగా నడుచుకున్న వారిపై దేవుని కోపం రగులుకున్నట్లుగా చూస్తున్నాం. దేవుని మందిరమును వ్యాపారటిల్లుగా మార్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు కోపపడి కొరడా తీసుకుని వారిని తరివేసినట్టుగా దేవుని వాక్యం చూస్తున్నాం. తమ చిన్న బిడ్డలను ముట్టవలని కొందరు ఆయన వద్దకు పిల్లలను తీసుకుని వచ్చినప్పుడు వారిని ఆటంకపరిచిన శిష్యులను చూచి యేసుక్రీస్తు ప్రభువారు కోప్పడ్డాడు. త్వరగా కోప్పడవాడు తన మూఢత్వం చూపునని సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం పదిహేడో వచనంలో చూస్తున్నాం. ఆతృత ఆత్రపడి కోప్పడవద్దు, బుద్ధిహీని అంతరంద్యమునందు కోపము సుఖనవాసం చేయనని ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయం తొమ్మిదో వచనంలో చూస్తున్నాం. నరుని కోపం దేవుని నీతిని నెరవేరుస్తుందని యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై వచనంలో చూస్తున్నాం. కోపపడు ప్రతివాడు విమర్శకు లోనుగని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పాడు. గనక కోపించుటకు నిదానించే వారమై ఉండాలి. కోపపడు కానీ పాపం చేయకుడి. సూర్యుడు అస్తమించే వరకు మీ కోపం నిలుచుకో నిలిచి ఉండకూడదని ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనం చూస్తున్నాం. కోపం మానము ఆగ్రహం విడిచిపెట్టమని, అది కీడికే కారణమని కీర్తన గ్రంథం ముప్పై ఏడో కీర్తన ఎనిమిదో వచనంలో దావీదు భక్తుడు చెప్తున్నాడు. కోపమును నిర్మాణాత్మకమైనదిగా, ప్రయోజకర ప్రయోజనకరమైనదిగా వాడుకునేవాళ్ళు కానీ నాశనమునకు వినాశనమునకు కారణంగా చేసుకునకూడదు. మన కోపం మనల్ని అదుపు చేయకూడదు, కానీ మనము మన కోపాన్ని అదుపులో ఉంచుకోవడం నేర్చుకోవాలి. మనం ఒక విషయమే ఒకరిపై కోపపడ కోపపడవలసి వచ్చినప్పుడు ఆ కోపాన్ని మరొకరిపై చూపకూడదండి. అలాగ చేసిన అనవసరమైన కలవరములకు జగడములకు చోటించిన వారం అవుతాం. మనం కోపపడవలసిన ఒక విషయమును మనసులో ఉంచుకొనకూడదు. అట్లు చేసిన యెడల మనం శారీరక మానసిక రుగ్మతలకు చోటించిన వారం అవుతాం. యథార్థతను ఎదుర్కొనుటకు ఇష్టం లేక లేక ధైర్యం లేక కోపించ కోపగించవలసిన విషయమునకు అలవాటు పడిపోయి ఆ విషయంలో ప్రతిస్పందన లేని వారుగా ఉండకూడదు. అట్లు చేసిన యెడల దేవుని ఎడల నీతి ఎడల ఎటువంటి రోషము ఆసక్తి లేని వారు అవుదాం. కనుక దేవుని వాక్యానికి వ్యతిరేకత, ఆయన నామానికి అవమానం, దూషణ కలిగినప్పుడు ఎటువంటి ఆసక్తి ఆగ్రహం లేకుండా కూర్చొనకూడదు. కానీ నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించినదని ఆ ప్రియప్రభు సెలవిచ్చాడు. యోహాను సువార్త రెండో అధ్యాయం పదిహేడు వచనం. యెహోవా కొరకు రోషం గలవాడినైనా ఉన్నానన్న ఏలియా గారు వలె మనం ఉండాలి. మొదటి రాజు గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పద్నాలుగు వచనం. హామాను తన కోపమును నాశనమునకు వినాశనమును కారణంగా చేసుకున్నాడు. మోర్దెకై తనకు వంగి నమస్కారం చేయలేదని అతని ప్రాణము తీయుటకు పూనుకొనెను. అంతేకాదు, మూర్ఖత్తో కూడిన అతని కోపం ఎంత ఉచ్చస్థితికి చేరిందంటే యూదావంశముకు చెందిన మోర్దెకై మోర్దెకైనా కాక ఆ యూదా జాతి అంతటిని హతం చేయుటకు పూనుకొనెను. ఎస్తేరు గ్రంథం మూడో అధ్యాయం ఆరో వచనం. అయితే ఆ విషయం తెలుసుకున్న మోర్దెకై మరియు ఎస్తేరు వారి కోపమును రోషంగా మార్చుకొని ఆసక్తితో ఉపవాస ప్రార్థన చేసి యూదా జనాంగాన్ని కాపాడుకున్నట్టు కొరకు తమ ప్రాణం తమ ప్రాణాలు కూడా అర్పించడానికి సిద్ధపడ్డారు. ఎస్ ఆ ఎస్తేరు గ్రంథం నాలుగో అధ్యాయం పదహారు వచనం. పరిస్థితులపై కోపపడక పరిస్థితులు కలుగజేసిన వారిపై కోపపడట, మన కోపం పాడు చేయుట కొరకు గాక బాగు చేయుట కొరకు వాడుట అవసరమండి దేవుని బిడ్డారా. కోపపట్టుకు నిదానించి వా నిదానించేవాడు దేవుని నీతిని నెరవేర్చును. ముంగోపి మూర్ఖుడై ముప్పు తెచ్చుకుంటాడు. నీ కోపాన్ని నిన్ను నాశనం చేసి నీ శత్రువుగా కాక నిన్ను నిర్మించే నీ మిత్రుగా చేసుకో దేవుని బిడ్డ. నీవు ముంగోపముతో ముప్పు తెచ్చుకొనక నీ కోపాన్ని సరిగా వాడి మెప్పి తెచ్చుకో. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని ప్రేరేపించును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. స్వదేశ విదేశాల నుండి ఈ వర్తమానం వింటూ అనేకులకి నాయన ఈ వర్తమానం ప్రిపేర్ చేసి సిద్ధం చేసి పంపిస్తున్న దీనదాసులు దా దీవించండి ప్రభు, నీకు వందనాలు నాయన. ఈ వర్తమానాలు అనేకులు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంటూ సహాయం చేయండి నా తండ్రి. మేము కోపపడక నిదానించి వారంగా ఉంటూ సహాయం చేయండి నాయనాని స్తోత్రం. మా తండ్రి, ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభ దినాలు జరుపుకునే బిడ్డలు బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక రిటర్న్ బిడ్డకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకుని ఆయన. రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రవాహం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్య విడుదల చేస్తున్నామని ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియుల నిద్ర నుంచి మరణించి దుఃఖంలో వేదన్నారో అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. గర్భిణీ స్త్రీలకు ఈజీ డేలు ప్రకటిస్తున్నాం తండ్రి. బిడ్డలు లేని దంపతులు గర్భఫలం ఇచ్చి బహుమానం కనుక అట్టి వారి గర్భఫలాలు దయచేయండి. వివాహం కాకుండా ఇంటపడినటువంటి యవన బిడ్డల కోసం ప్రార్థన చేస్తుంది తండ్రి. ఈ నెలలో అద్భుత కార్యం జరిగించుకొని తండ్రి.
వారు కోరుకున్న చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. మరి స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న యవన బిడ్డలకు నాయన ప్రార్థన చేస్తుంది తండ్రి. ఈ నెలలో నాయన వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వీసాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల పట్ల కార్యం చేయండి. ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల పట్ల కార్యం చేయండి తండ్రి. నాయనా నీ స్తోత్రాలు. అద్భుతాలు చేయండి, ఆశ్చర్యకార్యాలు జరిగించండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తల్లి తల్లిదండ్రులు లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.